శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. మీనరాశి వారికి మే 11వ తేదీ నుండి మే 17వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. మీనరాశి వారికి మే 11వ తేదీ నుండి మే 17వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర, రేవతి ఈ రాశి కిందికి వస్తాయి. అనుకున్న లక్ష్యం సాధిస్తారు. కార్యక్రమాలు విజయవంతమవుతాయి. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ పట్టుదల స్ఫూర్తిదాయకమవుతుంది. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. పనుల ప్రారంభంలో ఆటంకాలెదురైనా ఎట్టకేలకు పూర్తి కాగలవు. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. పొదుపు చేయాలన్న ఆలోచన ఫలించదు. వాయిదాలు చెల్లింపుల్లో అశ్రద్ధ తగదు. శుక్రవారం నాడు ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. అపరిచితులు మోసగించే ఆస్కారం ఉంది. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగవద్దు. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. ఆహ్వానం, కీలక పత్రాలు అందుకుంటారు. హోల్సేల్ వ్యాపారులు, స్టాకిస్టులకు ఆదాయాభివృద్ధి. ఉద్యోగ బాధ్యతలపై శ్రద్ధ పెట్టండి. శుభకార్యానికి హాజరవుతారు. మీ బలహీనతలు అదుపులో ఉంచుకోండి. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నా. శ్రీ శ్రీనివాసాయ నమః. నమస్కారం.